నా పేరు ముత్యమ్మ. నా భర్త పేరు నటరాజు. కొడుకు నా కొడుకు పేరు మొహమ్మద్. నా చిన్న కొడుకు పేరు ఆరు గంటలకు పోలీస్ స్టేషన్ లో వాళ్ళ ఆ పిల్ల అమ్మ అమ్మ వాళ్ళని లోపల పిలిపించి బాగా మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. మేము లోపల మేము మాట్లాడతారు, మమ్మల్ని చదువుకుంటున్నారు. వాళ్ళ తరఫునే బాగా మాట్లాడతాం, మా తరఫున ఏం మా లేదు. ఏమున్నా కానీ వాళ్ళ గంటలు పెట్టి మాట్లాడుతున్నారు. మాతో మాట్లాడారు. నా భర్త లోపల పెట్టుకొని సిఐ కొట్టారు. సిఐతో పాటు మాతో కలిసి నా భర్తను కొట్టారు, కూటుకాలతో చేతతో. మమ్మల్ని బయట పెట్టారు. వాన వర్షం రెండు వరకు
మీ సిఐ కొట్టినారంటారు కదా, సిఐ కొట్టినారంటారు, ఎందుకు కొట్టారమ్మా?
కొట్టారు సార్.
సిఐ ఎందుకు కొట్టినాడు?
మా పిల్లల్ని ఆడితే మేము వెతుకులాడమని చెప్పాం. వాళ్ళ పిల్లల్ని వాళ్ళ అంతే కదా, మీరు వెతుకులాడాలా చేయాలంటే మేము ఏడ వెతుకులాడాలా సార్? వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి కదా, వాళ్ళు పంపించాలి కదా మాకు. మేము వెతుకులాడమంటే మా మనిషి లోపలే పెట్టాలి. వెతుకులాడాలంటే నేను నా భర్త పోయే కదా వెతుకులాడాలి. నా భర్త లోపల పెట్టి నేను ఎట్లా పోవాలి ఆడ మంచి
వాళ్ళు ఏం అమ్మా, ఏం పేరు వాళ్ళది? పాప పేరు
చేపలు అంటే నా సాఫ్ట్వేర్ చదువు సార్. మాకు మాకు తెలియదు సార్.
మీకు తెలియదు. ఎప్పటి నుంచి ఎన్ని ఎన్ని రోజుల నుంచి పోయినారు?
మాకు నిన్న తెచ్చి సార్.
మీ కొడుకు రాక ఎన్ని రోజులు అవుతుంది?
మా కొడుకు మధ్యాహ్నం నుంచి సాయంత్రాలు సార్.
మధ్యాహ్నం కానరాలే.
మాకు ఆరు గంటలకు తెలుసు సార్.
మీకు ఆరు గంటల పోలీసు వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చి విచారణకు వచ్చినారు?
పోలీసు పక్కన పక్కన ఏం జరగలేదు సార్. సాయంత్రం ఆరు గంటలకు సార్. మళ్ళీ పదిన్నరకు చిన్న కొడుకు మా వదిన ఇంట్లో ఉంటే మళ్ళీ పోయి అడ్డకుండా మాట్లాడి వాక్రి వాక్రి రోడ్డు నువ్వు నువ్వేమైతావా నా కొడుకు, నువ్వేమైతావా నా కొడుకు, బయట ఎవరు చూస్తారు అట్లా చేస్తారంటే వాళ్ళ తగ్గుతూ చేస్తారు. ఎవరు ఏమైతారు ఇరుగు పొరుగు వాళ్ళని అట్లా కదులుకుంటే ఏ సమాధానం చెప్తారు సార్?
మీ వాదన.
నాకు న్యాయం జరగట్లేదు సార్.
మీరు రాత్రి పోలీస్ స్టేషన్ లో ఎన్ని గంటల వరకు ఉన్నారు?
ఒకటిన్నర వరకు ఉన్నాను సార్.
మహిళా పోలీస్ మహిళా పోలీసు వారు లేరా?
ఎవ్వరు లేరు సార్, ఆడోళ్ళు లేరు సార్.
మహిళా పోలీసు వాళ్ళు లేరు.
మహిళా సార్, మహిళా కానిస్టేబుల్ లాగా మమ్మల్ని పెట్టినారు సార్. నమస్తే నమస్తే సార్.
నా పేరు ఈరోజు ఇక్కడ ఈ వస్తుంటే డబ్బులు మేజర్ అమ్మాయిని
చెప్పాలి.
ఆరోపిస్తూ ఆటో
ఆయన.
అమ్మాయి అమ్మకి విషయాన్ని తప్ప ఈ అబ్బాయి వాళ్ళ విషయం తెలియదు, తెలియకపోయినా మీకేం తెలుసు మీకేం తెలుసు అని చెప్పి ఆ బెదిరిస్తూ ఎంత వల్గర్గా మాట్లాడుతూ ఇంత పెట్టు పెట్టు పెట్టాడు. మేము ప్రజాసంఘంగా పోయి మేము మాట్లాడితే మీకు పిలుచుకోండి చెప్పాడు. మళ్ళా పంపించిన తర్వాత మేము ఇంకా ఉందని చెప్పి చెప్పాడు. మేము అక్కడ ఉండగా ఏ బయట ప్రయత్నం చేస్తామంటే మేము ప్రశ్నించకపోయినాం. అయ్యా సార్, మహిళలు కదా ఇంతవరకు ఎందుకున్నారు, వీళ్ళందరూ పంపించండి, పంపించి కావాలని పెట్టుకో సార్, ఉపయోగం లేదు, వీళ్ళందరూ ఉండాల్సిందే అని చెప్పి గట్టిగా మాట్లాడాలని చెప్పి అదే చెప్పారు సార్. మహిళ మహిళా కానిస్టేబుల్ లేకుండా మీరు మహిళలు ఎవరు విమర్శిస్తారు అంటే తన్ని హింస మాటలు కాకుండా మరి అప్రచారంగా మాట్లాడుతున్న మాటలు ఎంత మాట్లాడుతున్నారంటే అతను ఏదో రౌడీ మాదిరి మాదిరి మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఈ సమాజానికి చాలా ద్రోహం, ఇలాంటి నేను సస్పెండ్ చేసి శిక్షించకుండా కానీ సొసైటీలో న్యాయం జరగదు. మహిళలు అంటే ఎలాంటి గౌరవం, మహిళలు ఎంత గౌరవించాలంటే కాదు. నిన్న మొత్తం ప్రతి ఒక్క బాధ్యతని ఇక్కడ వచ్చిన పనిగా పెట్టుకున్నాడు. కావాలంటే చూసుకోండి, అతను ఎంతమంది చేస్తున్నాడో, ప్రైవేట్ ప్రచారం చేస్తున్నాడో మీ అందరికీ తెలుసు. కాబట్టి చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలి, లేకపోతే వాళ్ళు ప్రేమించుకుంటే ప్రేమించుతారు చెప్పండి. ఇలాంటి కారణం వల్ల పోలీసు ప్రభుత్వం చాలా చెడ్డ ఈ ప్రభుత్వం కూడా చాలా చెడ్డ కాబట్టి ఈ కేసు మీద సత్యం తెలియజేసి సత్యం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. Thank you.
సరే సరే.
ప్రజలారా, ఈరోజు మనము ఇక్కడ అంబేద్కర్ యొక్క సర్కిల్ అంటే పాదవర్షం దగ్గర మనం నిలబడి నిలబడి ఉన్నాం.
ఏకే.
అనేక ప్రజా సంఘాలను కూడా ఈ రోజు ఆ ఆటో కార్మికులకు జరిగినటువంటి అన్యాయానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు వచ్చినారు. ఇక్కడ ఆటో కార్మికులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, తర్వాత మిగతా యొక్క సంఘాలన్నీ కూడా ఇక్కడ దానికి మద్దతు ఇస్తున్నాయి. అయితే ఇప్పుడు మన వాళ్ళు ఆల్రెడీగా మన పీకేఎస్ నాయకుడు ఆ మన చిన్న చెప్పినాడు. అదే విధంగా బాధితుడైనటువంటి మన రసులు భార్య అయినటువంటి ఆయన కూడా ఆ విషయం తెలియ చెప్పింది. అయితే నేరుగా మేము కూడా నిన్న నుండి ప్రత్యేకంగా ఈ అన్ని సమస్యల్లో కూడా అక్కడ ఎమ్మ అక్కడ ఏదైతే జరిగినాదో ఆ వాళ్ళు ఎవరైతే ఇద్దరు ఆ ఒకరికొకరు ప్రేమించుకొని మేజర్ అయినటువంటి వాళ్ళు ఇద్దరు కూడా వెళ్ళిపోయినారో అక్కడ జరిగినటువంటి సంఘటనలు కూడా ఇప్పుడు వరకు నేను ప్రత్యక్షంగా ఉన్నాను. అయితే ప్రధానంగా ఈరోజు వాళ్ళ సమస్య ఒక విధంగా ఉంటే అధికారుల యొక్క తీరు ఈ రోజు దారుణ పరిస్థితి. అంటే ఈ రోజు అతను ఆల్రెడీ ఆటో కార్మికుడు ఫలానా యూనియన్ అని చెప్పి చెప్పినా కూడా అతని పైకి ఈ రోజు సిఐ దౌర్జన్యం నిన్న చెప్పినాడు. నిన్న మధ్యాహ్నం జరిగినటువంటి సంఘటన మేము అదే విధంగా పోలీస్ స్టేషన్ పోయి అక్కడ ఎవరైతే రైటర్ గా ఉన్నాడో, ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో అతనికి జరిగిన వాస్తవాలు అతనికి ఏం తెలియదు. ఆటో కార్మికులకు అతను ఎట్టి పరిస్థితుల్లో కొడుకు ఒకవేళ తీసుకొని పోయిండొచ్చు, అయితే కొంత ఎవరైతే అతను కట్టుకుంటాడంటే సాయంకాలం ఆరు వరకు ఆరు ఆరు గంటల వరకు ఆ చూసుకొని రండి అని చెప్పి అన్నారు. ఆరు గంటలకు పోయి అతను హాజరుపరిస్తే అతను అతను వాస్తవం చెప్పినాడు. నాకు ఎట్టి పరిస్థితుల్లో నాకు అతను ఫోన్లు అన్ని ఆప్ లో ఉన్నాయి, మా బంధువులందరూ కూడా సెర్చ్ చేశాను, తర్వాత ఎక్కడ వచ్చినా ఇన్ఫర్మేషన్ ఎక్కడ లేరు, అయితే కొంచెం టైం ఏంటి సార్ అని చెప్పానంటే అతను అడిగితే ఆ టైం ఇచ్చినట్టు ఇచ్చి తర్వాత మరింతగా అతను వలగరగా మాట్లాడి ఏమిరా నీకు కలిసింది, తర్వాత నీకు మేమంటే అర్థం కాలేదు, నీకు నీకు కిడ్నాప్ చేస్తాం, దౌర్జన్యం చేస్తాము, నీకు నిన్ను లోపలిస్తాము, నీ కొడుకు లోపల ఫ్యామిలీ అంతా లోపల బ్లాక్ మెయిల్ చేసి అతను భయపడించుకొని తర్వాత అతను రాత్రి రా తొమ్మిది గంటలకు పంపిస్తామని చెప్పని చెప్పి పంపి కన్నా తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులను అంటాం మళ్ళా ఎస్ఐని పంపించి కుటుంబ సభ్యులను ఇంటికాడ వాళ్ళందరూ దౌర్జన్యంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి తర్వాత ఈ రోజు వాళ్ళను నిర్బంధించి రాత్రి అంతా అతన్ని అక్కడే పెట్టుకున్నాడు. అంటే మేము ఒక యూనియన్ గా మేము పిలిచిపోయి ఆ పోలీస్ స్టేషన్ ఒప్ప ఒప్పచెప్పినటువంటి అతన్ని ఈ రోజు ఆ లోపల ఆ లోపల అతను రాత్రి నిర్బంధించి తర్వాత మేము పోయినటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా మా పైన కూడా దృష్టి పరవర్తించి తర్వాత సార్ ఏ వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో మనం పట్టుకోవాలంటే టైం పడుతుంది లేదు, మాకు ఇప్పుడు పిలుచుకొస్తేనే ఇతను లోపల బొక్కలేకేస్తాం అని చెప్పని పదే పదే అతన్ని మొదటిగా మాట్లాడి తర్వాత మమ్మల్ని కూడా అవసరం లేదు, మీరు ఎక్కడ కూడా డౌన్ చేసి రాత్రి గచ్చలు పడింది. గచ్చలు పడినా కూడా ఉపజెప్పి అతన్ని ఆ ఇంటికి పంపలేదు. రాత్రి తీసుకొని కొత్తటువంటి లోపల పెట్టి ఇప్పుడు కూడా విచారిస్తా ఉన్నారు. అయితే నేనే ఒకటి అడుగుతున్నాను, మీరు అవును నిన్న మధ్యాహ్నం పోయిన అతనికి వెంటనే పట్టుకు రావాలంటే అతని చేతిలో లేరు కదా, అతను వాళ్ళ ఫోన్లన్నీ ఆపున్నాయి కదా. కాబట్టి అతనికి టైం ఇవ్వాలనేది జ్ఞానం కూడా సీఐకు, మన త్రీ టౌన్ సీఐకు గోపాల్ గారికి కనీసం జ్ఞానం కూడా లేదు. అతను వన్ సైడ్ ఫస్ట్ నుండి కూడా కేసు నేను చేసినామంటే వాళ్ళకి లాగి మాట్లాడుతున్నాడు, ఆటో కంపెనీ అతను విలువ ఇకని మాట్లాడుతున్నాడు, రెండో కూడా అతను వన్ సైడ్ గాని మాట్లాడుతున్నారు. ఆ స్టేషన్ లో ఉన్నటువంటి ఆ దౌర్భాగ్య పరిస్థితి అనేది ఎవరిని ఇష్టం బట్టి ఎట్లా పడితే తర్వాత అతను ఎంత అనుకూలం ఉంటే అది అనుకూలం మార్చుకోవడము, తర్వాత ఎవరైనా బయట అతను బటన్ వేస్తే మీరు ఏం సహకరిస్తారు, మీకేం పని ఉండాలి, ఫస్ట్ మీ స్టేషన్ బాగుండని చెప్పండి. డోర్.
ఈ సమాజంలో ఇద్దరు మైనర్లు ప్రేమ పేరు మీద ఇద్దరు మైనర్లు ప్రేమ పేరు మీద ఎక్కడికైనా పోతే అది నేరం. ఇద్దరు మైనర్లు ప్రేమ పేరు మీద ఎక్కడికైనా పోతే అది నేరం. అదే ఇద్దరు మేజర్లు మనసు ఒకరి మనసు ఒకరు తెలుసుకొని ఇష్టపడి వారి తల్లిదండ్రులకు వీరి తల్లిదండ్రులకు చెప్పకుండా ఎక్కడికైనా పోతే అది వారి ఇష్టం, ఇది నేరం కాదు. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటంటే కస్బాకు చెందినటువంటి ఆటో కార్మికుడు రసూలు తన కుమారుడు ఒక అమ్మాయిని తీసుకొని పోయాడని ఆ అమ్మాయి తల్లిదండ్రులు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఫిర్యాదు ఇచ్చే హక్కు వాళ్ళకు ఉంది. ఆ హక్కును ప్రజా సంఘాలుగా మేము కాదనం. విచారించే హక్కు పోలీసులకు ఉంది, ప్రజా సంఘాలుగా మేము కాదనం. అయితే ఇక్కడ వారి తీరు, వారు ప్రవర్తించినటువంటి తీరు, వారు మాట్లాడినటువంటి తీరు, వారు అవమానకరంగా మాట్లాడినటువంటి వైనాన్ని మేము ఖండిస్తున్నాం. బాధ్యత గల సిఐగా ఉండి three town police station C I బాధ్యత గల డ్యూటీ చేస్తూ ప్రజా సంఘాల పట్ల అమర్యాదగా మాట్లాడటాన్ని మేము ఖండిస్తున్నాం. మరి ప్రజా సంఘాలు స్టేషన్లో ఏమి మాట్లాడకుండా ఉండేదానికి వారి గొంతును నొక్కాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నటువంటి సిఐ గారి విషయంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము చెప్పేది ఏంటంటే సిఐ గారు బాధ్యతాయుతంగా ప్రవర్తించకుండా అమర్యాదగా బండబూతులు.
తిడుతూ ఆయన మాట్లాడినటువంటి వైనాన్ని చాలా జీర్ణించుకోలేకపోతున్నాం. రసు ఆటో కార్మికుడు రసూల్ని బండబూతులు తిట్టి వంగపెట్టి చెప్పుతా అంటాడు. ఏంటి ఆ మాటలు? నువ్వు చదువుకున్న చదువు ఏమిటి? నువ్వు చేసే డ్యూటీ ఏమిటి? నువ్వు మాట్లాడాల్సినటువంటి విషయం ఏంది? అవులాయిగా మాట్లాడతావా? అవులాయిగా ఎవరు మాట్లాడతారు? బాధ్యత గల పోలీసులు ఎవరు మాట్లాడరు. మాట్లాడే తీరు నీకు తెలియదా? మేము సిఐ గారిని ఈ విధంగా ప్రశ్నిస్తున్నాం. మాట్లాడే తీరులో మీకు సభ్యత లేదు, మీకు సంస్కారం లేదు. మీ ఫ్రెండ్లీ పోలీస్ అంటున్నారు డిపార్ట్మెంటు. ఎక్కడ ఫ్రెండ్లీగా మీరు ప్రవర్తిస్తున్నారు? అర్ధరాత్రి వరకు పన్నెండు గంటల వరకు మహిళల్ని స్టేషన్లో పెట్టుకో పెట్టుకున్నారు. మీకు ఎవరు ఇచ్చారా అధికారం? సాయంత్రం ఆరు అయితే ఉదయం ఆరు గంటల వరకు ఏ ఒక్క మహిళని కూడా విచారణ పేరు మీద పిలవకూడదు, స్టేషన్లో ఉంచకూడదు. మరి మీరు రాత్రి నిన్న రాత్రి పన్నెండు గంటల వరకు మహిళల్ని స్టేషన్లో ఉంచుకున్నాము అని అంటే మీకు ఈ అధికారం ఎవరిచ్చారని చెప్పేసి సిఐ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. సిఐ గారు, ఏం మీరు చట్టాన్ని చేతులోకి తీసుకుంటే ప్రజా సంఘాలుగా ఊరుకుంటామనుకుంటున్నావు. మీరైనా మేమైనా ఎవరమై ఎవరమైనా రాజ్యాంగానికి లోబడి నడుచుకోవాల్సిందే. మీరు కాకి బట్టలు వేసుకున్నంత మాత్రాన ఎలాగా అలా ఎలా అంటే అలాగా మాట్లాడితే ప్రజా సంఘాలు ఒప్పుకోవు, ప్రజలు ఒప్పుకోరు. ప్రజలు చైతన్యవంతం అవుతున్నారు, చట్టాలు తెలుసుకున్నారు. మాట్లాడే హక్కు మీకు లేదు, కొట్లాడే హక్కు మీకు లేదు. కాబట్టి అలాంటప్పుడు మీరు ఎందుకు కొడతారు? మీరు ఎందుకు తిడతారు? తిట్టే హక్కు కొట్టే హక్కు లేనప్పుడు మీరు మీరు ఆ రెండు చేస్తున్నారు. ఇది అన్యాయము, ఇది దుర్మార్గం అని చెప్పి చూడక మేము ప్రశ్నిస్తున్నాం. మాట్లాడితే మాట్లాడితే స్టేషన్ నుండి బయటికి పోండి అంటారా? స్టేషన్ నుండి బయటికి పో అంటారా? మాట్లాడితే స్టేషన్ ఏమన్నా మీజా? మాట్లాడే హక్కు ప్రజలకు లేదా? రాజ్యాంగం కల్పించింది. స్టేషన్ ఏమన్నా నీ ఇల్లా? నీ సొంత ఇల్లా? స్టేషన్ ఏమన్నా పబ్లిక్? ఎవరైనా వస్తారు, పని ఉంటేనే వస్తారు, పని లేని వాళ్ళు రారు. పని ఉండి ప్రజా సంఘాలు ప్రజలు వచ్చినప్పుడు బయటికి పోండి. ఏమయ్యా మీరు అంత దుర్మార్గంగా మాట్లాడడం? మేము త్రీ టౌన్ సిఐ గారికి మేము ఒకటే చెప్తున్నాం, మీ దుర్మార్గపు చర్యలు మానుకోండి, ప్రజలతో స్నేహపూర్వకంగా మసులుకోండి, స్నేహపూర్వకంగా మాట్లాడేది తెలుసుకోండి. ఇప్పటికైనా కూడా స్టేషన్ అంటే మీది కాదు, మీ సొంత ప్రాపర్టీ కాదు, మీ జాగీరు కాదు. నువ్వు ఒక ఎంప్లాయీ అక్కడ, నువ్వు ఒక ఉద్యోగస్తుని అక్కడ. కాబట్టి నీ ఉద్యోగ బాధ్యతలు మరచి ప్రజలు ఎలా అంటే అలా మాట్లాడితే ఒప్పుకుంటే ప్రసక్తి లేదు. నిజంగా మీరు మరి ఫిర్యాదు కనుక వచ్చుంటే ఫిర్యాదు కట్టండి, ఫిర్యాదు తీసుకొని కేసు కట్టండి. కేసు కట్టిన తర్వాత ఎవరి బాధ్యత ఎత్తుకులాడుకుండేది? ఆ ఇద్దరిని పారిపోయిన ప్రేమికుల్ని ఎత్తుకులాడే బాధ్యత ఎవరిది? మీది. మీరు పట్టుకురావాలి, మీరు ఎత్తుకులాడాలి. లేదు అంటే బాధ్యత వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పండి. మీరు ఒక సైడ్ ఎత్తులాడండి, మేము ఒక వైపుగా ఎత్తులాడతాం. వాళ్ళు ఎక్కడైనా కూడా ఉంటే స్టేషన్కి పిల్లంపి ఏ పరిష్కారం చేస్తామని మీరు ఆ విధంగా మాట్లాడాలి. కానీ మాట్లాడేటోళ్ళను, ప్రజా సంఘాలను, ఆటో కార్మికులను లోపలికి రానియం. మీరు మెడబట్టి గంటమంటావా అంటావు. ఏంది నువ్వు మాట్లాడతాము? మెడబట్టి గంటుతావా? లాఠీతో కొట్టిస్తానంటావు. ఏమి కొట్టకూడదు, తిట్టకూడదు, దౌర్జన్యం చేయకూడదని నీకు తెలియదా? చట్టం నీకు నేర్పలేదా? చట్ట ప్రకారం నువ్వు పని చేయాలనుకున్నావా? చట్ట వ్యతిరేకంగా పనిచేయాలనుకున్నావా? భద్రం, జాగ్రత్త. జై భీమ్.
త్రీ టౌన్ వేణుగోపాల్ ఒక సంబంధించి చాలా అత్యుత్సాహంతో ఒక రౌడీలాగా అబ్బాయి తండ్రిని చితకొట్టడమే కాకుండా తల్లిదండ్రులని ఇద్దరిని వాళ్ళ కోసం పోయిన మిత్రుల్ని కూడా బెదిరించారని తెలిసింది. అట్లాగే ప్రజా సంఘాలు ఎవరు వస్తారో అతను కూడా అందరినీ చితకొడతాను అన్నట్లుగా మా దూషగా మాట్లాడాడు. ఇది ఒక అమ్మాయి, మేజర్ అయిన ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమ విషయము. అమ్మాయి కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఉన్నారు పోలీస్ స్టేషన్ లో. మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తే కిడ్నాప్ కంప్లైంట్ ఇచ్చారనుకోండి, దాన్ని విచారణ విచారించి వాళ్ళిద్దరు ఎక్కడున్నారు కనుక్కోవాలి. ఎంక్వైరీలో భాగంగా తల్లిదండ్రులు అడగొచ్చు, కానీ ఒక గూండా ప్రవర్తించడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. తక్షణం ఇట్లాంటి వాళ్ళకి డ్యూటీ చేసే అర్హత లేదు. తక్షణమే సస్పెండ్ చేయాలి, విధుల నుంచి తొలగించాలి. ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ లో వైష్ణవి అనే అమ్మాయి మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయి హత్య తర్వాత ఇప్పటికీ పోలీసులు ఆ కేసు ఛేదించలేకపోతున్నారు. కేసును పరిష్కరించడం చేత కాకపోతే మేము పరిష్కరించలేము, మాకు చేత కాదని చెప్పాలి పోలీసులు. అట్లా కాక ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొడితే వైష్ణవి కేసు ఇప్పటికీ ఇప్పటికి ఏమైనా తేల్చారా? అనుమానం ఏమైనా పట్టుకున్నారా? ఎంత దాకా విచారణ ఎంత దాకా చెప్పలేదు. పైగా ఇక్కడ ఇక్కడ ఇంకొక ప్రేమ ఇద్దరు మేజర్ జంట యువజంట వాళ్ళ విషయంలో జోక్యం చేసుకుని ఇట్లా ప్రవర్తించడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. పోలీసుల మీద విచారణ చేయాలి, సీసీ చేసుకోవాలి, వెంటనే అతన్ని విధుల నుంచి తొలగించాలి.
మహమ్మద్ అలాగే తను ప్రేమించిన అమ్మాయి ఇద్దరు కూడా మేజర్లు. వాళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి వెళ్ళిపోయారనేది తెలిసింది. అయితే వారి యొక్క విచారణ చేయడానికి తల్లిదండ్రులను విచారించడంలో తప్పులేదు, కానీ అబ్బాయి తండ్రిని నిర్దాక్షిణ్యంగా నిర్బంధంలో పెట్టడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. మరి రాజ్యాంగ ప్రకారంగా వెళ్ళాల్సినటువంటి పోలీసులే ఈ రకంగా రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? ఇలాంటి సంఘటనలు జరగడానికి చాలా చోట్ల కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి జరగకుండా ఈరోజు పాఠశాల విద్య నుంచే విలువలు నేర్పేటువంటి విద్యలు ఈ రోజు లేవు. ఈరోజు సోషల్ మీడియా ప్రభావం వల్ల తెలిసి తెలియని వయసులో మెచ్యూరిటీ రాకముందే యువత ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారంటే బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలు సంరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. ఒకవైపు యువతను పెడదోవ పట్టించేటువంటి సోషల్ మీడియా ప్రసారాలు చేసుకుంటూ యువతను మద్యము, డ్రగ్స్ ఇలాంటి మత్తులో ముంచేసి విచక్షణ లేకుండా ప్రవర్తించేటువంటి తీరును ప్రోత్సహిస్తుంది ప్రభుత్వాలే. అలాగే ఇలాంటి చర్యలు జరుగుతున్నప్పుడు మరి ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నటువంటి పోలీసులే ఇట్లా అంటే ఒక రౌడీయిజంగా ప్రవర్తిస్తుంటే ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి వెంటనే సిఐ పైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిఎస్పీ గారికి మరియు కడప జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము ప్రజా సంఘాల నుండి విజ్ఞప్తి చేస్తున్నాము. వెంటనే మహమ్మద్ తండ్రి అయినటువంటి రసూల్ని బయటికి విడిచిపెట్టాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాము.